Nijam news కి స్వాగతం. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్రి బోయి ఆదేశించారు. బుధవారం జిల్లా కలెక్టర్ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ఐసీయూ, పురుషుల, స్త్రీల శస్త్రచికిత్స వార్డు, ఇంజెక్షన్ వార్డు, దంత విభాగం, ultrasound scanning room, central laboratory, de-addiction centre, gynaecologist విభాగం వార్డులనన్నీ కూడా కలియ తిరిగి పరిశీలించారు. ఆసుపత్రి డాక్టర్లు రోగులతోటి మాట్లాడారు. ఇక ఆసుపత్రిలోని విధులు నిర్వర్తించే డాక్టర్లు, వైద్య సిబ్బంది హాజరు, మానిటరింగ్ ఎలా చేస్తున్నారని కూడా ఆసుపత్రి సూపరింటెండెంట్ ను అడిగి తెలుసుకున్నారు. ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ విధానం ద్వారా కూడా డాక్టర్లు, ఆసుపత్రి వైద్య సిబ్బంది హాజరు నమోదు చేస్తున్నట్లు కలెక్టర్ కు ఆయన వివరించారు. డిఅడిక్షన్ సెంటర్లోని సైకియాట్రీ విభాగంలో కూడా డాక్టర్లు, సిబ్బంది గురించి ఇక్కడ ఎటువంటి కేసులు వస్తాయి అంటూ తెలుసుకున్నారు. గైనకాలజీ విభాగంలోని రోజు ఎంతమంది వస్తున్నారంటూ, ఎటువంటి కేసులు వస్తున్నాయి హెడ్ ఆఫ్ the department ను అడిగి తెలుసుకున్నారు. నేరుగా వచ్చే రోగులతో పాటు పిహెచ్సిసిహెచ్సి నుండి రిఫర్ చేసిన కేసులు వస్తాయని తెలిపారు. ప్రస్తుతం ఉన్నటువంటి 450 బెడ్లు ఉండగా రోగుల సంఖ్య పెరిగినందున పారిశుద్ధ్య, సెక్యూరిటీ సిబ్బంది సంఖ్య పెంచాలని కలెక్టర్ను కోరారు. ఎస్ఎన్సియు విభాగంలోని డెలివరీ తర్వాత శ్వాస అలాగే సమస్య, శ్వాస సమస్య, తక్కువ బరువు, నెలల ముందు జన్మించిన శిశువులకు చికిత్స అందిస్తున్నట్లుగా తెలిపారు. ఆసుపత్రిలో అవసరమైనటువంటి సదుపాయాల కోసం ప్రతిపాదనలు కూడా సమర్పించాలని కలెక్టర్ సూపరింటెండెంట్ను ఆదేశించారు. కలెక్టర్తో పాటు ఆసుపత్రి superintendent doctor Jeevan, gynaecology head doctor Radha, ఆర్ఎంఓలు doctor Durga, doctor Sirisha, doctor Bhaskar Naik, CHO Ramu Naik, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు సాదత్ అలీ తదితరులంతా కూడా ఉన్నారు.
How many? Regular doctors అంటే మీరు you are able to do all procedures, not all procedures. Depression cases ఏమైనా children?
Depression cases rarely. ADHD, mental retardation, intellectual disability.
మీరు?
మేము అమ్మమ్మ కోసం.
ఏమైంది?
కడుపులో ప్రాబ్లం వల్ల.
ఇప్పుడు వచ్చారా?
మొన్న వచ్చినాం, ఇప్పుడు వచ్చాం.
డెలివరీ కోసం. ఇక్కడ మీకు తినడానికి ఉందా సార్? దొరుకుతుందా?
ఈ రోజే వచ్చింది.